Hello everyone, welcome back to my channel. Friends, ఈరోజు నేను మీకు మడుగులు లేదా కారపూసల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడూ చేసేలా కాకుండా కొంచెం కొత్తగా ఇలా శనగపిండి అలాగే మినప్పప్పు ఇవేవీ లేకుండా చాలా క్రిస్పీగా టేస్టీగా మడుగుల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఈ వీడియో చూసి ఒకసారి ఈ మడుగుల్ని ట్రై చేయండి, చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ఈ మడుగులు లేదా కారపూసల్ని ఏ విధంగా తయారు చేయాలి, ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఒక వెడల్పాటి ప్లేట్ కానీ పెద్ద గిన్నె కానీ తీసుకోండి. ఇందులోకి జల్లెడ పెట్టుకొని 4 గ్లాసుల పొడి బియ్య పిండి వేసుకోవాలి. ఈ 4 గ్లాసుల పిండి వచ్చేసి 1 కేజీ పిండి అవుతుందండి. ఒక 2 గ్లాసుల బియ్య పిండి వేసుకొని దీన్ని చక్కగా జల్లించుకోవాలి. ఆ తర్వాత మరో 2 గ్లాసుల బియ్యపిండి వేసుకొని మళ్ళీ దాన్ని జల్లించుకోండి. ఈ విధంగా పిండిని జల్లించుకున్న తర్వాత ఈ ప్లేట్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం బియ్య పిండిని ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తోని ఒక గ్లాసు ఇక్కడ వేయించిన శనగపప్పు అంటే పుట్నాల పప్పు అంటారు కదా, ఈ పుట్నాల పప్పు తీసుకోండి. ఈ పుట్నాల పప్పుని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్ లాగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ పుట్నాల పొడిని మళ్ళీ జల్లెడ పెట్టుకొని బాగా జల్లించుకోవాలి. మనకు గ్రైండ్ అవ్వని పార్టికల్స్ అన్నీ కూడా మిగిలిపోతాయి కదా, ఇదంతా కూడా తీసేయండి. ఇప్పుడు ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొద్దిగా కారము, నెక్స్ట్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, అలాగే 1 టీ స్పూన్ వాము వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత పిండిలో చక్కగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. శనగపిండి మనం తీసుకున్న ఈ పదార్థాలన్నీ కూడా బాగా కలిసిపోవాలి. ఈ విధంగా పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఒక 5-6 ఎల్లిపాయల్ని కొంచెం జీలకర్ర వేసి దంచి పెట్టుకోండి. ఈ విధంగా దంచుకున్న ఈ ఎల్లిపాయ మిశ్రమంలోకి కొద్దిగా నీళ్లు పోసుకొని రసంలాగా తయారు చేసుకోవాలి. ఈ రసాన్ని ఒక స్ట్రైనర్తోని బాగా వడకట్టుకోండి. ఇలా వడకట్టుకున్న తర్వాత ఈ రసం అంతా కూడా తీసుకోవాలి. ఈ మిగిలిపోయిన పిప్పి ఉంటుంది కదా, దీన్ని వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. గ్యారప్పాలు చేసుకునేటప్పుడు అందులోకి వేసేసుకోవచ్చు. ఈ విధంగా ఈ రసం అంతా కూడా పిండిలో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోండి. ఒకేసారి నీళ్ళు బాగా వేసేయకండి, చూసుకుంటూ కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇందులోకి వేడి నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు, అలాగే నెయ్యి కానీ నూనె కానీ ఇదేమీ వేయాల్సిన అవసరం లేదండి. నేను చెప్పినట్టు వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నానో అలాగే ట్రై చేయండి, చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. చూడండి, పిండిని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. మరి ఇంకా మెత్తగా కలుపుకున్నా కూడా జిగురు జిగురుగా చేతికంతా కూడా అంటుకుపోతుంది. కాబట్టి నేను చూపిస్తున్నట్టుగా ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఈ పిండి ఎండిపోకుండా ఉండడానికి పైన తడి క్లాత్ వేసుకోవాలి. ఈ విధంగా తడి క్లాత్ వేసుకున్నట్లయితే మనకు అప్పాలు చేయడం అయిపోయేంత వరకు కూడా పిండి సాఫ్ట్గానే ఉంటుంది, ఎండిపోదు. మళ్ళీ మధ్య మధ్యలో కలపాల్సిన అవసరం కూడా ఉండదు.
ఇప్పుడు మడుగుల గొట్టం తీసుకోవాలి. దీనికి ఈ విధంగా హోల్స్ ఉన్న అటాచ్మెంట్ తీసుకున్నాను. కలిపెట్టుకున్న పిండి ముద్దను తీసుకొని ఈ గొట్టంలోకి వేసేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని పైన మూతతోని క్లోజ్ చేసేసుకోండి. ఒక బటర్ పేపర్ కానీ లేకపోతే ఆయిల్ ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా, దాన్నైనా తీసుకొని ఈ విధంగా మడుగుల్ని ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తుకున్నట్లయితే మనం చేత్తోని డైరెక్ట్గా తీసి ఆయిల్లోకి వేసేసుకోవచ్చు. లేకపోతే ఇటువంటి జాలిగంట ఉంది కదా, దీనిపైన కూడా మడుగుల్ని ఒత్తుకొని డైరెక్ట్గా ఆయిల్లోకి వేసేసుకోవచ్చు. ఏ మెథడ్ ఈజీగా ఉంటే అది ఫాలో అయిపోండి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పెట్టుకొని బాగా వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే మడుగుల్ని ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. వేసిన వెంటనే కదిలించకండి, కొంచెం నురుగ తగ్గిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచి మాత్రమే వీటిని వేయించుకోవాలన్నమాట. సో ఇక్కడ చూడండి, నురుగ తగ్గిపోయింది, ఇవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఆయిల్ నుంచి తీసేసుకుందాము. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగతా పిండితోని కూడా మడుగుల్ని తయారు చేసుకొని వాటిని కూడా ఫ్రై చేసేసుకోవాలి. మన ఛానల్లో గ్యారప్పల రెసిపీ కూడా అప్లోడ్ చేశానండి, ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, అలాగే పైన ఎండ్ స్క్రీన్లో యాడ్ చేస్తాను, చూడండి. నార్మల్గా అయితే మడుగుల్ని శనగపిండి అలాగే మినపప్పుతో తయారు చేస్తూ ఉంటారు కదా, కానీ ఈ సంక్రాంతి పండుగకి కొంచెం కొత్తగా ఇలా పుట్నాల పప్పుతో ట్రై చేయండి. శనగపిండి మినపప్పుతో చేసిన వాటికంటే కూడా ఇంకా ఎక్కువ క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. చూడండి, ఈ మడుగులు కూడా వేగిపోయాయి. వీటిని కూడా ఆయిల్ నుంచి తీసి వేరొక గిన్నెలోకి వేసేసుకుందాము. సేమ్ ఇదే ప్రాసెస్లో పిండి మొత్తాన్ని కూడా మడుగుల్ని తయారు చేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, క్రిస్పీగా టేస్టీగా ఉండే పుట్నాల పప్పుతోని మడుగులు లేదా కారపూసల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ సంక్రాంతి పండుగకి నేను చెప్పినట్టు ఈ మడుగుల్ని ఒకసారి ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఎంతో క్రిస్పీగా టేస్టీగా చేసేస్తారు. చాలా ఈజీగా ఉంటుందండి ఈ ప్రాసెస్, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఫ్రెండ్స్ చూసారు కదండి రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీ దాకా వస్తుంది. Thanks for watching. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోని మీ ముందుంటాను. Bye bye.